పాకిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్కి మధ్య ఒక రకంగా అంతర్యుద్ధం మొదలైందని చెప్పుకోవచ్చు. ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు పాకిస్తాన్ మీద దాడి చేసి సుమారు 200 మందిని హతమార్చామంటూ వాళ్ళు తెలియజేస్తుంటే, అబ్బే లేదు వాళ్ళు అసలు మమ్మల్ని చంపలేదు, మేమే వాళ్ళని 100 మందిని చంపేశామని చెప్పి పాకిస్తాన్ ఏమో ప్రగల్భాలు పలుకుతుంది. అసలు పాకిస్తాన్ మాట్లాడే మాటలు ఏది నిజమో ఏది అబద్ధమో మనం మొదటి నుంచి తెలిసినటువంటి విషయమే. అంటే ఇక్కడ నేను ఆఫ్ఘనిస్తాన్ సపోర్ట్ చేస్తున్నాను కాదు, వాస్తవానికి పాకిస్తాన్ మాట్లాడేటువంటి మాటలు అట్లా ఉంటాయి. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు పాకిస్తాన్ మీద ఎందుకు దాడి చేస్తున్నారంటే, స్వతంత్రం వచ్చిన తర్వాత 1947లో ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్కి డ్యూరండ్ లైన్ అని బ్రిటిష్ వాళ్ళు ఒకటి గీసి వెళ్ళిపోయారు. అదే సరిహద్దు ప్రాంతం. ఈ సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు అటువైపు ఇటువైపు ఆక్రమించుకునే స్థలాల గురించి కావచ్చు, లేదా అటు ఇటు వెళ్ళేటువంటి మార్గాల గురించి కావచ్చు, గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు పాకిస్తాన్ వాళ్ళని ఎప్పుడు వ్యతిరేకిస్తూనే ఉంటారు. అసలు ఆ సరిహద్దు ప్రాంతాన్ని వాళ్ళు ఎప్పుడు గుర్తించలేదు కూడా. సరిహద్దు ప్రాంతం అని కూడా తాలిబాన్లు అనుకోరు. కానీ పాకిస్తాన్ వాళ్ళకి అదే సరిహద్దు ప్రాంతం. సరిహద్దు ప్రాంతం అంటే బార్డర్ అంటే ఎలాంటి రూల్స్ ఉంటాయి మీ అందరికీ తెలిసిందే. పాకిస్తాన్ వాళ్ళు అలాంటి బార్డర్ రూల్స్ పెడితే ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళకి అది నచ్చట్లేదు. అప్పటి నుంచి గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఒకరినొకరు పరస్పరం దాడి చేసుకుంటూనే ఉన్నారు. రీసెంట్గా తెగబడి పాకిస్తాన్ మీద దాడికి దిగి పాకిస్తాన్లో బార్డర్లో ఉన్నటువంటి పాకిస్తాన్ ఆర్మీని కొంతమందిని చంపేశారంట ఆఫ్ఘనిస్తాన్కి చెందినటువంటి తాలిబాన్లు. అయితే ఇక్కడ మనం ఆఫ్ఘనిస్తాన్తో మొదటి నుంచి స్నేహం చేస్తూనే ఉన్నాం, ఇప్పుడు కాదు. వాళ్ళకి స్వతంత్రం వచ్చిన 1919 తర్వాత నుంచి వాళ్ళకి మనకి మంచి ఫ్రెండ్షిప్ ఉంది. ఒక రకంగా 47 తర్వాత కూడా మన దేశం వాళ్ళకి అనేక రకాలుగా సహాయపడింది. మనం ఫుడ్ పంపించడం కానీ, గోధుమలు, ఇంకా ఇతరత్ర వాళ్ళకి అవసరాలకు వాడుకునేటువంటి సరుకులు పంపించడం. అక్కడ ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే మన భారత్ ఆఫ్ఘనిస్తాన్లో రోడ్లు కూడా నిర్మించింది, హాస్పిటల్స్ కూడా కట్టింది, అలాగే పార్లమెంట్ భవనాన్ని కట్టించింది కూడా మన భారతే. ఇలా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు, సహాయాలు మనం ఆఫ్ఘనిస్తాన్కి చేస్తాం. ఆఫ్ఘనిస్తాన్కి భారత్ అంటే ఫ్రెండ్లీ. మనం చూసే, మనం రీసెంట్గా ఒక అతను బైక్ మీద వెళ్తూ ఉంటే ఒక తాలిబాన్ పెద్ద గన్ను పట్టుకొని ఎదురు నిలబడి ఎముళ్ళలాగా ఎక్కడికి వెళ్తున్నావు, ఎవరు అని అడిగితే నేను ఇండియన్ అని చెప్పాడు. ఇండియన్ అంటే ఇండియన్ బాయ్ బాయ్, మీరు నాకు బాయ్ లాంటి వాళ్ళు అని అతని భాషలో ఏదో చెప్పాడు. ఈ టూరిస్ట్ వెళ్ళిపోయాడు బైక్ వేసుకొని. ఇట్లా అంటే తాలిబాన్లకి ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళకి భారత్ అంటే మంచి అభిమానం, ప్రేమ ఉంటాయి. అయితే పాకిస్తాన్ వాళ్ళు మన పొరుగు దేశం అయ్యుండి కూడా మనతో మంచిగా ఉండకుండా మన నుంచి విడిపోయి మన నుంచి మనం పెట్టినటువంటి భిక్ష పాకిస్తాన్ అనేది. ఈ పాకిస్తాన్ వాళ్ళు భారత్ను వ్యతిరేకిస్తూ ఉంటారు. అసలు ఈ పాకిస్తాన్ వాళ్ళు భారత్ను వ్యతిరేకిస్తున్నారంటే ఇండియాలో ఉన్న కొంతమంది కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. కొంతమంది మాట్లాడే మాటలో కాశ్మీర్ పాకిస్తాన్ వాళ్ళది అంటారు. అసలు పాకిస్తానే ఇండియా పెట్టిన భిక్ష, మళ్ళీ కాశ్మీర్ పాకిస్తాన్ వాళ్ళది ఎలా అవుద్ది? ఈ మాట్లాడేటువంటి మాటలని తలతెక్క మాటలే. కానీ అయితే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళ తప్ప పాకిస్తాన్ వాళ్ళ తప్ప అంటే ఎవడిది తప్ప అనేది ఎవడో డిసైడ్ చేయలేడు. ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్కి హెల్ప్ చేయడానికి దేశాలు ఏవి లేవు. పక్కన ఉన్నటువంటి రష్యా కానీ అమెరికా అసలు వాళ్ళకి హెల్ప్ చేయదు. ఎన్జిఓ సంస్థలను లేపేసి అమెరికా వాళ్ళని దోచుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. అమెరికా అంటే అసలు పడదు వాళ్ళకి. ఇప్పుడు చైనాతోనూ వాళ్ళు మాట్లాడలేరు. ఎటు తిరిగి మన భారత్తో కొంచెం మంచిగా ఉంటున్నారు. మనం ఇంకా విషయం ఏంటంటే పాకిస్తాన్, సౌదీ మొన్న ఇస్లామిక్ కంట్రీస్ అన్ని మీటింగ్ పెట్టి మేము ఏదో పొడుస్తాం పీకుతాం అని చెప్పి మాటలు మాట్లాడారు కదా. అయితే మరి ఇప్పుడు పాకిస్తాన్ ఆపదలో ఉన్నప్పుడు సౌదీ హెల్ప్ చేయలేకపోతుంది, సౌదీ చేతులు ఎత్తేసింది. సౌదీ విదేశాంగ శాఖ మంత్రి ఆ వద్దమ్మా రెండు దేశాలకు కొంచెం కొట్టుకోవద్దు, ప్రశాంతంగా ఉండండి అని ఏదో సర్ది చెప్పే ప్రయత్నం చేశాడంట. అంతేగాని వచ్చి పాకిస్తాన్కి ఆర్మీని పంపించడం కానీ, లేదంటే యుద్ధ విమానాలు పంపించడం కానీ, ఇంకేదైనా ఎక్విప్మెంట్స్ పంపించడం కానీ చేయలేదు కూడా. ఎందుకంటే ఇక్కడ మనం చూడాల్సిన విషయం ఏంటంటే పాకిస్తాన్ అనేది ఎప్పుడు ఒక రకమైనటువంటి మైండ్ సెట్ కలిగి ఉంటుంది. అంటే ఎదుటి వాళ్ళు మనుషులు కాదు, మన దగ్గర నుంచి వెళ్ళిపోయి మనల్ని చీప్గా చూస్తారు. అట్లాంటప్పుడు ఆఫ్ఘనిస్తాన్ ఎలా చూస్తారు? బలూచిస్తాన్ని ఎన్ని ఇబ్బందులు పెట్టారు? బలూచిస్తాన్ స్వతంత్రం కోసం పోరాడి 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 మొన్న స్వతంత్రం తెచ్చుకుంది 2025లో. ఏ రకంగా బలూచిస్తాన్లో ఉన్నటువంటి ఖనిజ వనరులన్నీ పాకిస్తాన్ దోచుకొని బలూచిస్తాన్ ప్రజల్ని ఏ రకంగా బానిసలను చేసింది అనేది మనం అందరం చూసాం. అట్లాగే పాకిస్తాన్ కూడా కొన్ని దేశాలకు తొత్తుగా మారి వాళ్ళు ఇస్తున్నటువంటి డబ్బులతో అక్కడ ఉన్నటువంటి ప్రజలు, అధికారులు బతుకుతూ ఉంటారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో వేరే దేశం మీద మనం యుద్ధం చేయడం కరెక్టా, లేదంటే టెర్రరిజాన్ని పెంచి పోషించడం కరెక్టా అనేది ఆలోచించుకోవాలి. ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు చెప్తుంది ఏంటంటే మేము టెర్రరిజాన్ని పూర్తిగా వదిలేసాం రా భయ్, మాకు టెర్రరిజం లేదు, మీరు కూడా వదిలేసేయండి. ఆ టెర్రరిస్టుల్ని ఎప్పుడైతే మీరు పెంచి పోషిస్తున్నారో వాళ్ళ వల్ల మీకు సమస్యలు వస్తున్నాయి అని చెప్పి ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితులన్నీ ఉత్పన్నం అవుతున్న వేళైనా పాకిస్తాన్ అనేది కొంచెం తెలివిగా మారి సభ్య సమాజంలో కలిసి నలుగురితో పాటు నవ్వుకుంటూ పోతే మంచిది. అంతేగాని శత్రుత్వం పెట్టుకున్నంత మాత్రాన ఒరిగేదేం లేదు, ప్రాణాలు పోవడం తప్ప. ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం రష్యా ఉక్రెయిన్ యుద్ధాలు, గాజాలో ఏ రకమైనటువంటి జనాలు చచ్చిపోతా ఉన్నారు, ఎంత దారుణం జరుగుతుందో. అట్లాగే ఇంకా నైజీరియాలో క్రిస్టియన్స్ని ఏ విధంగా ఇస్లామిక్ ఉగ్రవాదులు చంపేస్తూ ఉన్నారు. ఈ చూస్తున్నటువంటి సందర్భంలో ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి దేశం కూడా యుద్ధాలు అనేది అవసరమా? ఇప్పుడు మనం చూసాం రష్యా ఉక్రెయిన్ యుద్ధం, అమెరికాలోనేమో లెఫ్టిస్టులు కొంతమంది హత్యలు చేయడానికి తెగబడతా ఉన్నారు. నేపాల్లో అలా జరుగుతుంది, పాకిస్తాన్లో, ఆఫ్ఘనిస్తాన్లో ఎలా జరుగుతుంది, నైజీరియాలో అలా జరుగుతుంది. ప్రతి దేశంలోనూ ఏదో ఒక ఆర్థిక సంక్షోభం లేదంటే రాజకీయ సంక్షోభం నెలకొని దేశాలు మొత్తం ఆగమైపోతూ ఉన్నాయి. ప్రపంచ దేశాల్లో భారత్ మాత్రం కొంచెం సుభిక్షంగా ఉందని చెప్పడంలో మనం చూస్తూనే ఉన్నాం, చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రధాని కావచ్చు, ఆయన యొక్క పనితనం కావచ్చు, ఆయన యొక్క రాజకీయ దక్షత కావచ్చు, రాజకీయ అనుభవం కావచ్చు, మనకు ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ అధికారులు అటువంటి వాళ్ళను మనం నియమించుకొని ఉండొచ్చు, మన ప్రజల యొక్క ఆలోచన మంచిదై ఉండొచ్చు, ఓటుని అంత జాగ్రత్తగా మన ప్రజలు వినియోగించుకున్నారని చెప్పొచ్చు. గతంలో మన దేశం కూడా అనేక సంక్షోభాలకు గురైంది, అనేక సార్లు పాకిస్తాన్ మన మీద దాడి చేసింది. అప్పుడు ప్రభుత్వాలు సమర్థవంతంగా సమాధానం చెప్పలేకపోయాయి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మన మీద దాడి చేయాలంటే ఏ దేశమైనా కొంచెం ఆలోచిస్తుంది. ఎవరు చేస్తారు మన మీద దాడి? చేస్తే పాకిస్తాన్ చేయాలి. పాకిస్తాన్ వాళ్ళు నోరు మూపించాం, మనం అంటేనే భయపడే పరిస్థితి వచ్చింది. వాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకున్నారు ఇండియాని ఆపమని. అసలు పాకిస్తాన్ వాళ్ళు ఎంత మన మీద యుద్ధం చేయడానికి, వాళ్ళు ఎంత, వాళ్ళ వ్యవహారం ఎంత, వాళ్ళు మన మీద ఎట్లా చేస్తారు? ఇట్లాంటి విషయాలను ఒకసారి ఆలోచించుకోవాలి. భారతదేశ ఘన చరిత్రనే తెలియకపోతే తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటి వరకు అఖండ భారతదేశంలో ఏ రకంగా అయితే అందరం కలిసి ఉన్నాం, విడిపోయిన తర్వాత కూడా అదే సుభిక్షంగా మన దేశం నడవగలుగుతుంది. ఇక్కడ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేవు. పేదరికం అంటారా, అంబానీ అదానీ బిజినెస్లు చేసుకొని బాగుపడుతున్నారు, పేదలు పేదల్లాగే ఉన్నారని కొంతమంది ఏడుస్తూ ఉన్నారు. అరే అంబానీ అదానీ బిజినెస్లు చేశారు తప్ప ఎవరిని దోచుకోలేదు కదా. దోచుకున్న దేశాన్ని దోచుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ గురించి కూడా మాట్లాడండి. మీకు దమ్ముంటే మీరు కూడా బిజినెస్లు చేయండి, డబ్బు సంపాదించండి. ప్రభుత్వాలు హెల్ప్ చేస్తూ ఉన్నాయి కదా. లోన్ లేకపోతే ఎగ్గొట్టిపోయినోడికి ఏం చెప్తాం? నిన్ను నమ్మి అప్పిస్తాం, నువ్వు కట్టలేదనుకో ఎవడేం చేయగలుగుతాడు? మహా అయితే నీ కాలర్ పట్టుకుంటాడు. అంతే తప్ప ఏ ప్రభుత్వం కూడా అరే బాబు తీసుకోండి కోట్ల రూపాయలు దాచుకోండి దొబ్బేయండి అని ఎవడికి చెప్పడు. వాళ్ళు దొరికితే వాళ్ళకి వేసే శిక్షలు వేస్తారు. మీరు అంబానీ అదాని బిజినెస్లు చేసి సంపాదించారు. రతన్ టాటా ఫ్యామిలీ ఎలా అయితే బిజినెస్ చేసి సంపాదించారు అట్లనే వీళ్ళు సంపాదించారు. నీరవ్ మోడీ పారిపోయినటువంటి విజయ్ మాల్యా గురించి మాట్లాడితే అట్లా ప్రతిసారి వాళ్ళు వెదవలయ్యా, ఇప్పుడు నేను నీకు డబ్బులు ఇస్తా, నువ్వు నాకు డబ్బులు ఇస్తావు, నాకు మంచి దక్షత ఉందనుకో, నాకు మంచి నీ మీద కృతజ్ఞత ఉందనుకో తిరిగి డబ్బులు ఇస్తా, లేదంటే మనం అట్లా పారిపోయిన వాళ్ళ గురించి మనం ఏం మాట్లాడతాం? ఇక్కడ మాట్లాడేటువంటి చాలామంది ఏం మాట్లాడతారంటే విజయ్ మాల్యా నీరవ్ మోడీ లాంటి వాడు కోట్ల రూపాయలు తీసుకొని పారిపోయాడంటే ఎవడు పారిపోతాడో నువ్వు డిసైడ్ చేస్తావా? ఈ వీడియో చూస్తున్న ఎంతోమందికి బ్యాంకులో అప్పు ఇచ్చి ఉండొచ్చు, ఇంక్లూడింగ్ నాకు కూడా అప్పు ఇచ్చి ఉండొచ్చు. నేను బిజినెస్ చేసి జాగ్రత్త పడి బ్యాంకు రిటర్న్ చేశాను అనుకో, మళ్ళీ నాకు అప్పు ఇచ్చిద్ది, లేదంటే నీ దగ్గర నుంచి ఎలా వసూలు చేయాలని ఆలోచించింది. అంతేకాని దానికను ఆర్థిక వ్యవస్థకి, దానికను ప్రస్తుతం ఉన్న సెంట్రల్ గవర్నమెంట్కి లింక్ పెట్టే ప్రయత్నం చేస్తున్న వాళ్ళంతా నా దృష్టిలో సబ్జెక్ట్ లేని వాళ్ళని అర్థం. మరి ఈ ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం గురించి కానీ ఎవరు గెలుస్తారు ఏంటి, అసలు యుద్ధం జరిగే అవకాశాలు ఉన్నాయా లేదా అనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.